మరో విద్యార్థిని బలి తీసుకున్నారు. కరెక్ట్గా దసరా నుంచి మొదలెడితే నెల రోజుల వ్యవధిలో వరుసగా నాలుగు దుర్ఘటనలు జరిగినాయి. నలుగురు విద్యార్థుల్ని పొట్టన పెట్టుకున్నా కూడా నిర్లక్ష్యంగా విద్యాశాఖ ఏం చేస్తుందని చెప్పి మేము అడుగుతున్నాం. ఈరోజు రాష్ట్రానికి చూస్తే ఒక విద్యాశాఖ మంత్రి కూడా లేకపోవడం ఎంతో సిగ్గుచేటు. ఈరోజు ఎక్కడో కూర్చున్న ఎవరైతే ముఖ్యమంత్రి ఉన్నాడో ఆయన ఏం చేస్తుండు, ఎక్కడున్నాడు? అసలు ఇంటర్మీడియట్ విద్యార్థి విద్యాధికారులు ఉన్నారా లేదా మొత్తం కార్పొరేట్ సంస్థలకే మీ ప్రభుత్వం అమ్ముడు పోయిందా? ఈరోజు చూసుకుంటే లోపల విద్యార్థి సూసైడ్ నోట్ రాసిందని చెప్పి మీరు అందరు చెప్తున్నారు. కానీ సూసైడ్ నోట్ రాయడానికి కారణమేంది? రాత్రి నిర్లక్ష్యంగా మీరు వ్యవహరించడమే కదా. ఒక వార్డెన్ కనుక మీ కనుక మీరు కాలేజీలో కనుక మీరుండి ఇరవై నాలుగు గంటలు పర్యవేక్షణ చేయాలని చెప్పి బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ నిబంధనలు ఉన్నా కూడా ఇరవై నాలుగు గంటలు వాళ్ళని కాపలా కాయకుండా వాళ్ళని చూసుకోకుండా ఓన్లీ ఫీజుల కోసం మాత్రమే, చదువు కోసం మాత్రమే అన్నట్టు లోపల కూర్చో కూర్చోబెట్టడం వల్లే ఈరోజు ఈ హత్య జరిగింది తప్ప ఇది ఎటువంటి పరిస్థితుల్లో ఇది ఆత్మహత్య కాదు, చైతన్య కాలేజ్ చేసిన హత్యనే. ఇంకోటి ఏంటంటే మాదాపూర్లో మొన్న జరిగిన ఇష్యూలు ఏవైతే ఫుడ్ పాయిజన్ ఉన్నాయో అందులో ఉన్న ఏదైతే బ్రోకర్ శివప్రసాద్ ఉన్నాడో వాడు ఈరోజు ఎడ వండుకుండు, ఈరోజు ఇక్కడ ఉన్న ఏజీఎంలు ఎక్కడ వండుకున్నారు? వీళ్ళందరూ ఓన్లీ బ్రోకర్ పనులు చేయడానికే ఈ కాలేజీలో ఉన్నారు తప్ప విద్యార్థులకు న్యాయం చేయడానికో లేదంటే విద్యార్థులకు చదువులు చెప్పడానికో ఎక్కడో వేరే కాలేజీలో చనిపోతే ఆ కాలేజీలో చనిపోయారు అని చెప్పి ఈ కాలేజీ వాళ్ళు, ఈ కాలేజీలో చనిపోతే ఆ కాలేజీ వాళ్ళు చనిపోయారు అని చెప్పి ఆ కాలేజీ వాళ్ళు, వీళ్ళు ఒకరి మీద ఒకరు నిందలేసుకొని విద్యార్థులు శవాల మీద పేలాలు ఏరుకునే స్థాయికి ఈరోజు దిగజారారు. కాబట్టి వెంటనే డిఐఓ మేడ్చల్ జిల్లాకు సంబంధించిన కిషన్ గారు ఎక్కడైతే ఉన్నారో వెంటనే వచ్చి క్యాంపస్ని సీజ్ చేసి తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి నవతెలంగాణ విద్యాశక్తి నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.